Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాం. నన్ను నీ సత్యము అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడువు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులరా, సత్యము అనే మాటని ఆధారం చేసుకొని బైబిల్ గ్రంథంలో ఉన్న అనేక సత్యానికి సంబంధించిన వచన భాగములు మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ సత్యవంతుడైన దేవుణ్ణి మనము స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇది దావీదు కీర్తనగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పైన రాయబడి ఉంది దావీదు కీర్తన. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, దేవా నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. దావీదు ఏ విధంగా దేవునికి మొరపెడుతున్నాడో, లేదంటే ఏ విధంగా దావీదు దేవుని ఎడల దయ పొందటానికి ప్రయత్నం చేస్తున్నాడో మనం ఇరవై ఐదో కీర్తన మొదటి రెండు మూడు వచనాలు చదువుట ద్వారా మనకు అర్థమవుతుంది. యెహోవా, నీవు దిక్కునకు చూచి నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. దావీదు తన ఆత్మను యెహోవా వైపు, యెహోవా దిక్కునకు చూచి దావీదు ఆత్మను యెహోవా వైపు చూపిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. నా దేవా, నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను. దావీదు దేవుని అందే నమ్మిక ఉంచి ఉన్నాడు. నన్ను సిగ్గుపడనీయకమని అక్కడ రాస్తుంది. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము, నన్ను సిగ్గుపడనీయకము, నా శత్రువులు నన్ను చూసి ఉత్సాహపడే విధంగా, ఆనందపడే విధంగా నా జీవితంలో జరిగించకు నాయనా. నీ దిక్కు వైపే నేను చూస్తూ ఉన్నాను, నా ఆత్మను నీ వైపు ఎత్తి చూపిస్తున్నాను. దేవా, నీ అందే నేను నమ్మిక ఉంచి ఉన్నాను. నన్ను కాపాడే దేవుడు, నన్ను గొర్రెల కాచుకునే స్థితి నుంచి మహారాజుగా నన్ను ఉంచే స్థితి వరకు నీవే నన్ను నన్ను ఈ స్థితిలోకి తీసుకువచ్చావు. అదే అంటున్నాడు కదా, నువ్వు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను నా కుటుంబము మేమెంతటి వారము. ఎంత గొప్ప మాట, ఎంత తగ్గింపు మాట, నేనెంతటి వాడను అంటున్నాడు దావీదు. ఇక్కడ చెప్తున్న మాట, నీ అందే నమ్మిక ఉంచి ఉన్నాను, నా ఆత్మను నీ వైపు కుమ్మరిస్తూ ఉన్నాను. నా శత్రువులు మాత్రం నన్ను చూసి సంతోషపడే విధంగా, ఉత్స అంటే నాకేమన్నా కీడు జరిగిందనుకో నా శత్రువులు సంతోషపడతారు, నాకేమన్నా నష్టం జరిగిందనుకో నా శత్రువులు సంతోషపడతారు. దావీదు అదే చెప్తున్నాడు, నా శత్రువులకు నన్ను గూర్చి ఉత్సాహపడే విధంగా, సంతోషపడే విధంగా, ఆనందపడే విధంగా చేయకునైనా నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవరూ సిగ్గునందరు. ఎంత గొప్ప ఆదరణకరమైన బలమైన మాట. క్రొత్త నిబంధన సంఘంలో విశ్వాసులమైన మనకు కూడా ఈ మాట వర్తిస్తూ ఉంది. మనల్ని ఆయన కొరకు కనిపెట్టుకునే వారిలో ఎవరూ సిగ్గునందకుండా చేసే దేవుడు. నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడునూ సిగ్గునందడు. మనం కూడా ఆయన యందు కనిపెట్టే వారంగా ఉన్నందుకు మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవరునూ సిగ్గునందరు. హేతువు లేకుండానే ద్రోహం చేయువారు సిగ్గునందుదురు. యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము. దావీదు చెప్తున్నాడు, నీ మార్గములు నాకు తెలియచేయము. మనకైతే ఆయన మార్గాల్ని తెలియచేసే వాక్యము నేటి ఉదయకాలం మందు మన చేతుల్లో ఉంది. ఆనాడు దావీదు కాలంలో ఈ పరిశుద్ధ గ్రంథం అనే ప్రింటెడ్గా లేనందువల్ల దేవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము అనే మాట. ఇదే కీర్తనలో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నా త్రోవకు వెలుగు దేవుని వాక్యం, నా పాదములకు దీపం దేవుని వాక్యం. మార్గము చూపించేది వాక్యం, మార్గములో నడిపించేది వాక్యం, మార్గములో వెలుతురునిచ్చేది మార్గ వాక్యం, సమస్తము వాక్యం. యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచము. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్నాం మనం కూడా. ఏది సత్య మార్గమో, ఏది దేవుని మార్గమో, ఏవి దేవుని త్రోవలో, ఏవి సిగ్గుపడకుండా శత్రువులు సిగ్గుపడకుండా ఉండే జరిగే స్థితిలో ఉండే సత్య మార్గాలు దేవుడు మనకి ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథం అనే రూపంలో మనకిచ్చాడు. నన్ను నీ సత్యమును అనుసరించి నాకు ఉపదేశము చేయుము. నీ సత్యమును అనుసరించే విధంగా, నీ సత్యమును అనుసరింపజేసే విధంగా నాకు తెలియచేయని దావీదు ఆ రోజు దేవుని దగ్గర మొరపెడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ నేటి ఉదయకాలం మందు మనకు అవసరత లేదు. ఎందుకంటే మన చేతిలో ఆయన మార్గం ఏంటో, ఆయన త్రోవలేంటో పరిశుద్ధ లేఖనాల భాగంగా ఆయన మనకు అందించాడు. మన భాషలోనే చదువుకునే రీతిలో సులభ రకంగా మనకిచ్చాడు. అందుకే అంటున్నారు, నీవు నీ సత్యమును అనుసరింపచేసి. సత్యమనగా దేవుని వాక్యం, సత్యమనగా దేవుడు. సత్యమును అనుసరించటం అంటే దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించటం, దేవుని వాక్యం ప్రకారం జీవించటం, సత్యవంతుడైన దేవుణ్ణి ప్రకారం ఆయన్ని అనుసరించటమే సత్యమును అనుసరించుట. ఎక్కడైతే సత్యమును అనుసరించుట అనే మాటను చూస్తామో, వాక్యమును అనుసరించుట, దేవుణ్ణి అనుసరించుట, నిజ మార్గాన్ని అనుసరించుట అనే మాట భావాన్ని మన జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ సత్యమును అనుసరించి నాకు ఉపదేశము చేయము, నాకు రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కాబట్టి సత్యమును అనుసరింపచేసే ఉపదేశము పరిశుద్ధ గ్రంథము, సత్య గ్రంథము దేవుడు మనకిచ్చిన విధానాన్ని బట్టి ఈ ఉదయకాలం మందు ఆ సత్యవంతుడైన దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ సత్యమును అనుసరించి నడుచుకునే ఉపదేశమైన బైబిల్ గ్రంథాన్ని మాకు ఇచ్చినందుకు, సత్యం లేఖన భాగాలు మాకు దయచేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.